ఓం శ్రీ మాత్రే నమః. రెండు వేల ఇరవై ఐదులో వృషభ రాశి వారికి జ్యోతిష్యం ప్రకారం వృషభ రాశి వారికి శుక్రుడు అధిపతిగా ఉంటాడు. ఈ రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. శనిదేవుని ప్రభావంతో ఈ సంవత్సరం మీ జాతకంలో గ్రహస్థితి ప్రకారం కొన్ని ముఖ్యమైన మార్పులు జరగబోతున్నాయి. రెండు వేల ఇరవై ఐదు కొత్త సంవత్సరంలో వృషభ రాశి వారికి ఆర్థికంగా అద్భుతమైన ఫలితాలు రానున్నాయి. గురువు అనుగ్రహం వల్ల మీ కష్టానికి తగిన ఫలితం దక్కుతుంది. రాహుకేతువుల ప్రభావం వల్ల ప్రతికూల ఫలితాలు ఎదురయ్యే అవకాశం కూడా ఉంది. అంతేకాకుండా గురుడు మిథున్ రాశిలోకి ప్రవేశించిన తర్వాత ఆకస్మిక ధనలాభం పొందే అవకాశం ఉంది. బుధుడి ప్రభావంతో డబ్బు ఆదా చేయగలుగుతారు. ఈ గ్రహస్థితి ప్రభావంతో మీరు కోరుకున్న కొత్త జీవితాన్ని ప్రారంభించగలుగుతారు. అనుకూల వాతావరణంలోనైనా ప్రతికూల వాతావరణంలోనైనా అనుకూల ఫలితాలు సాధించడానికే శ్రమిస్తారు. శ్రమిస్తున్నట్లు కనబడకపోయినా మీరు చేస్తున్న శ్రమ ఏమిటో మీకు మీ సన్నిహిత వర్గానికి తెలుస్తుంది. మోసకారి, దండగమారి భాగస్వాములను దూరంగా ఉంచుతారు. అంతరంగికులు, సన్నిహిత మిత్రులు నమ్మకద్రోహం చేశారనే భావన మనస్సును బాధపెడుతుంది. ఇతరుల పట్ల మీరు చూపించే ఆప్యాయత, అభిమానాలు కేవలం ఏకపక్షమే అవుతాయి. చాడీలు చెప్పేవారి వల్ల, పిటిషన్లు పెట్టేవారి వల్ల కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. అత్యంత మేధావంతులని మీరు నమ్మిన వ్యక్తులు వాళ్ళ మేధస్సును రుజువు చేసుకోలేరు. అనుకూల ఫలితాలు సాధించలేరు. ఇతరుల మీద ఆశ పెట్టుకోకుండా స్వయంగా శ్రమించి అనుకూల ఫలితాలు నిర్ణయించుకుంటారు. అంతగా సామర్థ్యం లేని వ్యక్తులను చేరదీసి ఒక కూటమిగా ఏర్పడతారు. స్థిరాస్తులకు సంబంధించిన విషయాలు కొంత వివాదాస్పదం అవుతాయి. గతంలో కొనుగోలు చేసిన స్థిరాస్తుల విలువ పెరిగినా అమ్మకానికి పెడితే మీరు కోరుకున్న ధనం రాదు. ప్రస్తుతానికి లాభాలను స్థిరాస్తుల రూపంలో చూసుకోవాల్సిందే. ఆత్మీయ వర్గంతో, బంధువర్గంతో, స్నేహితులతో పోల్చి చూసుకుంటారు. ఆహార ధాన్యాలు, ఆటోమొబైల్స్, ఫైనాన్స్ వ్యాపారం లాభిస్తాయి. మీరు మరీ అతి గోప్యంగా ప్రవర్తించడం మీ అంతరంగిక వర్గానికే విసుగు కలిగిస్తుంది. సంతాన పురోగతి బాగుంటుంది. విద్యా సంబంధమైన విషయాలలో వారి పురోభివృద్ధి మీకు సంతోషాన్ని కలిగిస్తుంది. వ్యాపారంలో ఎక్కువ పెట్టుబడి పెట్టామని మీరు చెప్పే మాటలు వాస్తవం కాదని మీ సన్నిహితులు గ్రహిస్తారు. మీ జీవితాశయం సాధించడానికి విఫలయత్నం చేస్తారు. సమాజంలో మీ గుడ్విల్ నిరూపించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ప్రతి పని ఇతరుల సహాయ సహకారాలతో చేసి వచ్చిన ధనంలో వారికి వాటా ఇచ్చి సంతృప్తిపరుస్తూ ఉంటారు. వ్యక్తిగత బలహీనత కలిగిన ఉన్నతాధికారి మీ చేతికి చిక్కుతారు. అతని సహాయంతో కొన్ని ముఖ్యమైన పనులను సాధించుకుంటారు. నమ్మకం లేకపోయినా ఎదుటి వాళ్ళు మంచివాళ్ళు కాదని తెలిసినా వాళ్ళనే నమ్మి కార్యక్రమాలు నడపాల్సిన పరిస్థితి సూచిస్తుంది. మీ భాగస్వాములు తప్పుడు నిర్ణయాల వల్ల, అనాలోచితమైన చర్యల వల్ల ఎంతో లబ్ధి పొందాల్సిన ఒక వ్యవహారంలో కొద్దిపాటి లాభాలు మాత్రమే దక్కుతాయి.
మీరు ఊహాలోకాలకు తెరదించాల్సిన పరిస్థితి తప్పదు. వాస్తవాలు గ్రహించి నిర్ణయాలు తీసుకోవాల్సిన పరిస్థితి తప్పనిసరిగా ఏర్పడుతుంది. ముఖ్యమైన ఒక సందర్భంలో మిమ్మల్ని ఆదుకుంటానని మాట ఇచ్చిన ఓ అధికారి స్థానచలనం సంభవించడంతో మీ అంచనాలు తలక్రిందులవుతాయి. కీలక స్థానాల్లో ఉన్న రాజకీయ నాయకుల వద్ద ప్రతి నిమిషం మీ గురించి వ్యతిరేకంగా చెప్పేవారు ఉంటారు. ఈ దుష్ప్రచారాలు దేనికి దారితీస్తాయో ఊహించడం కష్టతరం అవుతుంది. అనుకున్న కార్యక్రమంలో మంచి ఫలితాలు సాధిస్తారు. మీ ఆలోచన విధానంలో మార్పు వస్తుంది. మంచిగా మాట్లాడడం అలవాటు చేసుకుంటూ ఉంటారు. ప్రభుత్వ సంబంధమైన అధికార అనుమతి పత్రాలు, టెండర్స్, రెన్యువల్స్ లైసెన్సులు మొదలైనవి లభించడం కష్టమవుతుంది. విద్యా వ్యాపార సంస్థలు, హాస్పిటల్స్, మద్యపాన వ్యాపారం, బ్లాక్ మార్కెట్ మొదలైనవి బాగా అనుకూలిస్తాయి. ఇందువల్ల చట్టపరమైన చిక్కులు కూడా పొంచి ఉన్నాయని గ్రహించండి. నిజాయితీగా చేసే వ్యాపారాలు స్థిరంగా ఉంటాయి. పరిగెత్తి పాలు తాగడం కన్నా నిలబడి నీళ్లు తాగడం మంచిదని గ్రహించండి. నూతన పరిశ్రమలు, వ్యాపారస్తులు, డిస్ట్రిబ్యూషన్ల వంటి వ్యాపారాలు ప్రారంభిస్తారు. నమ్మకమే పెట్టుబడిగా కొన్ని కార్యక్రమాలు చేయవలసిన పరిస్థితి రావచ్చు. కానీ సమాజంలో కనుమరుగవుతున్న నీతి నిజాయితీ మీద నమ్మకం తరిగిపోవటం ఒకంత విస్మయానికి దారితీస్తూ ఉంటుంది. కొంతమంది ముఖ్యమైన వ్యక్తులతో విడిపోవడం, మరికొంతమంది కొత్త వ్యక్తులతో కలవడం సంభవిస్తుంది. స్పెక్యులేషన్ అంతగా లాభించదు. వివాదాస్పద విషయాల్లో తలదూర్చి ఒక వర్గానికి దూరం అవుతూ ఉంటారు. న్యాయస్థానాల్లో వివాదాస్పదమైన అంశాలు ఒక కొలిక్కి రాక వాయిదా పడుతూ ఉంటాయి. ఆహార మార్పులు అనారోగ్యానికి కారణమవుతూ ఉంటాయి. పోటీ ప్రపంచంలో విజయం సాధించడానికి వ్యూహ ప్రతివ్యూహ రచనలు చేస్తూ ఉంటారు. స్త్రీల ఆరోగ్య విషయంలో ప్రత్యేకమైన జాగ్రత్తలు అవసరం. స్త్రీ సంతాన పురోగతి బాగుంటుంది. భాగస్వాముల మధ్య సంపూర్ణమైనటువంటి ఐక్యమత్యత ఉండదు. సమయం వస్తే ఒకరినొకరు వెన్నుపోటు పొడుచుకోవాలనే ఆలోచనలోనే ఉంటారు. ఆరోగ్యం సాధారణంగానే ఉంటుంది. ఆర్థికపరమైన సర్దుబాటు చేయడానికి మీ సొమ్మును మీరు దక్కించుకోవడానికి నానా తంటాలు పడవలసి వస్తుంది. పరపతి కలిగిన మిత్రులు సహాయ సహకారాలు లభిస్తాయి. దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి. వృత్తి ఉద్యోగాల పట్ల ఏకాగ్రతతో ఎంతో శ్రమించిన మానసిక సంతృప్తి ఉండదు. కాలగర్భంలో కలిసిపోయిన కొందరు వ్యక్తుల జ్ఞాపకార్థం వాళ్ళ ఆత్మశాంతికి కొన్ని శాశ్వతమైన మంచి పనులు చేస్తూ ఉంటారు. ఎన్నాళ్ళు కష్టపడినా, సేవ చేసినా ప్రయోజనాలు పొందలేకపోయాం అనే భావన చాలా సందర్భాల్లో కలుగుతుంది. ఎంతో ఆశ పెట్టుకుని చేసిన పనికి తగినటువంటి ప్రతిఫలం మీకు లభించదు. ఈ విషయం మానసికంగా ఆందోళన కలిగించినా సమయం కోసం వేచి చూస్తూ ఉంటారు. ఇతరుల గురించి చర్చించడం, మీకు సంబంధం లేని విషయాల గురించి బహిరంగ ప్రకటనలు చేయడం చెప్పదగిన సూచన కాదు. సకుటుంబ సమేతంగా లేక మీరొక్కరైనా విదేశీయానం చేసే సూచనలు ఉన్నాయి.
వృత్తి ఉద్యోగాలకు సంబంధించిన అంశాలు సంవత్సర ద్వితీయార్థంలో కన్నా సంవత్సర ప్రథమార్థంలోనే బాగుంటాయి. రుణాలు ఇచ్చి ఆత్మీయ వర్గానికి విరోధులవుతారు. బంధువర్గం నుండి వచ్చే విమర్శలను లెక్క చేయరు. సామాజిక సేవా రంగంలోనూ కళారంగంలోనూ మీరు సాధించిన విజయాలకు గాను సన్మానాలు, ప్రశంసలు లభిస్తాయి. ఎదుటి వాళ్ళ మాట విని మొండి వ్యక్తులను మీ దారికి తీసుకురాగలుగుతారు. వాళ్ళ ద్వారా కొన్ని ప్రయోజనాలు సాధించగలుగుతారు. ఇందువల్ల ప్రయోజనాలతో పాటు నరదృష్టి, అసూయ, ద్వేషాలు రగులుతాయి. ప్రకృతి వైద్య సంబంధమైన విషయాలు, ఆయుర్వేద చిట్కాలు ఆచరించి మంచి ఫలితాలను పొందుతారు. సమాజ స్వరూపం చూసుకుని సందర్భోచితంగా నిర్ణయాలు తీసుకుని నష్టపోకుండా మీ ప్రయోజనాలను కాపాడుకుంటారు. ప్రేమలో ఉన్నవారికి ఆప్యాయత పెరుగుతుంది. కొన్ని విభేదాలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నప్పటికీ అవి త్వరగా పరిష్కరించగలుగుతారు. వివాహేతర సంబంధాలకు దూరంగా ఉండడం మంచిది. ఇక ఆరోగ్యం. ఆరోగ్యపరంగా చిన్న చిన్న సమస్యలు బాధిస్తాయి. ముఖ్యంగా హార్మోన్ల సంబంధిత చర్మ సమస్యలు. క్రమంగా వ్యాయామం, సరైన ఆహారం తీసుకోవడం ద్వారా ఆరోగ్యం మెరుగుపడుతూ ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం వృషభ రాశి వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. శుక్రగ్రహం మీకు అనుకూలంగా ఉండడం వల్ల శుభ ఫలితాలు పొందుతారు. అంతేకాకుండా కొన్ని పరిహారాలు చేయడం ద్వారా మరింత మంచి ఫలితాలు పొందవచ్చు. ఇప్పుడు ఆ పరిహారాలు ఏంటో చూద్దాం. శుక్రుడికి సంబంధించిన పూజలు చేయండి, గోవులకు సేవ చేయండి, ధనలక్ష్మి అమ్మవారిని పూజించండి. మంగళ శనివారాల్లో నాన్ వెజ్ తినడం మానేయండి. అమావాస్య రోజుల్లో ఉపవాసం ఉండి మీ పూర్వీకులను ప్రార్థించండి. మీ స్థలానికి సమీపంలో ఉన్న ఏదైనా గురుస్థలాన్ని సందర్శించండి. బృహస్పతి అనుగ్రహం పొందేందుకు గురువారం నాడు నవగ్రహాలతో కూడిన దేవాలయాలను సందర్శించండి. మంచి అనుభూతి చెందడానికి సుదర్శన మహామంత్రాన్ని వినండి. మంచి ఆరోగ్యం కోసం ప్రతిరోజు హనుమాన్ చాలీసా పఠించండి. పరీక్షా సమయాల్లో ఆధ్యాత్మిక బలాన్ని పెంచుకోవడానికి కాలభైరవుని ప్రార్థించండి. వృద్ధులకు మరియు వికలాంగులకు సహాయం చేయండి. పేద విద్యార్థులకు వారి విద్యలో సహాయం చేయండి. ఈ పరిహారాలను పాటించడం ద్వారా మీ జీవితంలో స్థిరత్వం, సానుకూలత పెరుగుతాయి. ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు. పట్టుదలతో కృషి చేస్తే మీ లక్ష్యాలను సులభంగా చేరుకుంటారు. శుభమస్తు.